రోజున హైర్ బస్ ఓనర్స్కు A I T U C T S R T C hire bus drivers and cleaners workers association తరఫు నుంచి సమస్యలు, డిమాండ్స్ ఓనర్స్ ముందు పెట్టడం జరిగింది. వారికి ఇరవై రెండో తారీఖు వరకు సమయం ఇవ్వడం జరిగింది. ఈ ఇరవై తారీఖు ఇరవై రెండు తర్వాత రేపు పొద్దున ఆరు గంటల నుండి సమ్మె కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈరోజు టిఎన్జిఓ హోంలో ఇబ్రాహిం గారి ఆధ్వర్యంలో చర్చలకు చర్చలు జరుగుతాయని అనుకున్నాం. కానీ అక్కడ వచ్చినటువంటి ఓనర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంట్ లేను అని నిర్లక్ష్యంగా చెప్పడం జరిగింది. ఇంత నిర్లక్ష్యము ఈ ఓనర్లకు పనికిరాదు. మరీ ముఖ్యంగా అధ్యక్షుడు ఇబ్రాహిం ఎవరైతే ఉన్నారో ఆయన మరీ నిర్లక్ష్యంగా మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆనరబుల్ ప్రెసిడెంట్ ఫయాజ్ గారిని మీతో మాట్లాడడం అని చెప్పడం జరిగింది. రాష్ట్ర AITUC కార్యదర్శి ఉన్నాడు, యూనియన్ గౌరవ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఉన్నాడు, AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి ఉన్నాడు. వర్కర్స్ ముందర అందరి వర్కర్లని AITUCని ఆయన అవమానం చేసి మాట్లాడడం జరిగింది. మొట్టమొదట మేము అంటున్నాం, ఇబ్రాహిం గారు AITUC యూనియన్కు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పిన దాకా ఈ యొక్క సమస్య ఆగదు. రేపు ఆరు గంటల నుండి బస్సు బంద్.
ఆర్టీసీ అద్దె బస్సుల సంఘం నిర్మల్ డిపో ముడిపడి ఉన్నది. గత రెండు సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంట్ ఇక్కడ ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ సమస్యలు మీద యాజమాన్యంతో మాట్లాడడం జరుగుతున్నది. గతంలో కూడా డిపో నుంచి ప్రతినిధిగా డిఎం సాయన్న గారు మాట్లాడడం జరిగింది. గతంలో కూడా రమేష్ గారు డిఎంగా ఉన్నప్పుడు మాట్లాడడం జరిగింది. ఆంజనేయ సార్ మాట్లాడడం జరిగింది. చాలా విషయాలు మేము అధికారులను మమేకం చేసుకొని AITUC ఒక పద్ధతి ప్రకారము క్రమశిక్షణగా పోవడం జరిగింది. ఈరోజు మేము యాజమాన్యం ఏదైతే ఉందో ఆర్టీసీ అద్దె బస్సుల సంఘం అధ్యక్షులు చాలా నిర్లక్ష్య ధోరణితో మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము ఆయన ఆర్టీసీ అద్దె బస్సుల యాజమాన్యకి సరైన అధ్యక్షులు కారు కాబట్టి కొత్తగా నిర్మాణం చేసుకుంటారా చేసుకోరా మాకు సంబంధం లేదు. కానీ మేమైతే ఈ రోజు మా సమస్య సమస్యగానే మిగిలిపోయింది. కాబట్టి మా డ్రైవర్ల కుటుంబ భారము చాలా పరిష్కారము దిశగా మేము ఆలోచన చేయడం జరిగింది. ఇటు మా AITC ప్రతినిధులు రావడం జరిగింది, ఇటు జిల్లా కార్యవర్గం రావడం జరిగింది, స్టేట్ కార్యవర్గం రావడం జరిగింది. కాబట్టి మమ్మల్ని అందరి ముంగట ఈరోజు వారు తూతూ మంత్రంగా చర్చలకి ఒక ముగ్గురు నలుగురు రాచి నాకు ఎలాంటి వేరే ఓనర్లు వస్తే మేము మాట్లాడతాం, లేకుండా అంటే గౌరవ అధ్యక్షులుగా మేము ఉన్నాము, ఇక్కడ మా అధ్యక్షులు గారు ఉన్నారు, వాళ్ళు మేమందరం పిలిస్తే గానీ మేమందరం ఒక దగ్గర ఒక ఏకతాటిగా మేము రావడం జరిగింది. కానీ మీ అసోసియేషన్లో అటువంటి క్రమశిక్షణ ఎందుకు లేదు? మమ్మల్ని మీరు నష్టం చేయడానికి, నీరు కార్చడానికి కోసమే ఈ రోజు మీరు కుయుక్తులు పండినారు. కాబట్టి మేము దానికి తీవ్రంగా AITC సంబంధంగా మేము ఖండిస్తున్నాం. కాబట్టి రేపటి నుంచి మేము విధులకి గైర్హాజరు. అందరి సమస్య ఒకటే కాబట్టి మేమందరం డ్రైవర్ల సమస్య ఒకటే భావించి మేము వాళ్ళ వాళ్ళు ఏదైతే డిమాండ్లు పెట్టిండో గత ఎనిమిది రోజులు కూడా మేము చెప్పడం జరిగింది. మా సమస్యలు ఇరవై రెండో తేదీ లోపల పరిష్కారం చేయండి అని మేము మేము గత పదిహేను రోజుల నుంచి రెండు సార్లు నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళు ఈ రోజు వరకు మా సమస్య సమస్యగా మిలిచింది. దానికి నిరసనగా మేము ఈ రోజు మేము ఈ ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. రేపటి నుంచి ఈ డిపో దగ్గర పరిసరాలకు ఏ డ్రైవర్ అద్దె బస్సు డ్రైవరు ఇక్కడ రారు, పని చేయరు. కాబట్టి దయచేసి ఇక్కడ సంస్థ కానీ, ఇటు ఆర్ఎం గారు కానీ, డిఎం గారు కానీ అధికారులు స్పందించి దీని మీద ఆర్టీసీ అద్దె బస్సుల యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని చెప్తున్నాము.
యూనియన్ అనేది ఒకటి ఉన్నది. అదే రకంగా డ్రైవర్స్ వర్కర్స్ యూనియన్ అనేది కూడా ఉన్నది, AITC అంటారు. కానీ ప్రతిసారి కూడా యాజమాన్యం కానీ ఇతరులు కానీ వాళ్ళు మాట్లాడేది ఏంటంటే వాళ్ళ నిర్లక్ష్యాన్ని చూస్తే ఇది ఒక విధమైన పరిస్థితి. అంత నిర్లక్ష్యం ఎందుకో, నిర్లక్ష్యంలో వాళ్ళు బస్సులు ఎందుకు నడుపుతో ఇవన్నీ మాకు అర్థం కాని పరిస్థితి. మా వర్కర్లను చూస్తేనే ఒక రకమైన శత్రువులుగా వాళ్ళు చూసుడు. నువ్వు అవసరం లేదు, నీ అవసరం లేదు, నువ్వు మాట్లాడకు, ఇలాంటి పదజాలం ఉపయోగించి వాళ్ళు ఎప్పటికీ కూడా ఆ మీటింగులను రద్దు చేసే, సంస్థను నష్టం చేసే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు.
సంస్థను నష్టం చేసే విధంగా
ఇది కూడా సంస్థ కానీ ఆర్టీసీ యాజమాన్యం కానీ ఈ విషయాన్ని గమనించాలి. ఆర్టీసీ ఉద్యోగులతో సమానంగా జీతం ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నప్పటికీ అనేక కారణాల వల్ల కొన్ని పద్ధతుల్లో సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి అది అగ్రిమెంట్ అనేది ఒకటి పెట్టుకొని దాన్ని గౌరవిస్తూ మేము నష్టపోయినా పర్వాలేదు, ఇది అయినా పర్వాలేదు, మేము డ్యూటీని సక్రమంగా చేస్తూ సిన్సియర్గా ఉన్నప్పటికీ కూడా యాజమాన్యం వాళ్ళ ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళు యాజమాన్యంతో ఆర్టీసీతో తీసుకోవాలి తప్ప మా వర్కర్లతోని బస్సు వాళ్ళది, వర్కర్ మనోడు అంటే బస్సు కట్టే అత్యంత విలువైన వాడు వర్కర్.
కట్ కరో కట్ కరో.
మీరు పెట్టుబడి పెట్టి ఉండవచ్చు, మీ డబ్బులు ఇచ్చి ఉండవచ్చు, కానీ బస్సు నడిపేది, ఆదాయం తెచ్చేది డ్రైవర్. మరి ఈ పరిస్థితులన్నీ గుర్తించకుండా వాళ్ళు ఇంత నిర్లక్ష్యాన్ని ప్రదర్శించడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇవాళ కూర్చున్నప్పుడు మొదలే నోటీస్ ఇచ్చినప్పుడు దాన్ని లెక్క చేయకుండా మొక్కుబడిగా ఏ ఇద్దరు ముగ్గురు యజమాన్యాలు వచ్చి వాళ్ళు ఉండటానికి యాభై మంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వచ్చి ఇద్దరు ముగ్గురు వచ్చి మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదని వాళ్ళు మీటింగ్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఏం చేయాలనే చెప్పి వర్కర్లను అడిగినప్పుడు వర్కర్లందరి ఏకాభిప్రాయం ఏమిటంటే దీనికి ఒకటే పరిష్కారం, ఇక్కడ సమ్మె చేయటం అనేది ఒక పరిష్కారం అని చెప్పి అందరూ ఇష్టపూర్వకంగా చెప్పింది. కాబట్టి అందరు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రేపటి నుంచి మనం ఈ బస్సులను బంద్ చేయటం అనేది ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఈ నిర్ణయానికి మీరంతా సహకరించాలని చెప్పి, గౌరవించాలని చెప్పి, యాజమాన్యానికి సహకరించాలని చెప్పి వర్కర్ అందరికీ నేను మనవి చేస్తున్నాను.